Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఇవాళ అయితే సూపర్ డూపర్ మెగా బంపర్ సేల్లో అయితే క్లియరెన్స్ సేల్లో అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఈ వీడియోలో ఏ శారీ అయినా మీరు తీసుకోవచ్చు. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. ఇవ నేను పెట్టే శారీస్ మొత్తం ఏదైనా కూడా అండి మిస్ప్రింట్, డ్యామేజ్ అలా ఏమీ ఉండదండి. మొత్తం అంతా వచ్చేసి ఫ్రెష్ శారీసే పెడతాను. సింగిల్ సింగిల్ శారీస్ మీ మిగిలిపోయినవన్నీ క్లియరెన్స్ సేల్లో అలా ఇచ్చేస్తామని చెప్పేసి ఇవాళ అయితే క్లియరెన్స్ సేల్లో మీకు స్పెషల్ శారీస్ అయితే ఇచ్చేస్తున్నాం. ఈ వీటిల్లో వచ్చేసేసి డోలా శారీస్, కట్ శారీస్, హ్యాండ్లూమ్ డోలా, ఫ్యాన్సీ సిల్క్ అలా అన్ని రకాలు కాటన్ శారీస్ కూడా ఉండేలాగా అయితే మీకైతే ఇవాళ అయితే ప్లాన్ చేసామండి. ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్కి అయితే వ్యూస్ అయితే ఎక్కువ వచ్చేసేస్తున్నాయి, కానీ చాలా బాగా వస్తున్నాయి, చాలా బాగా వ్యూ చేస్తున్నారు తెలుస్తుంది. బట్ సబ్స్క్రైబ్ చేయడం చేసుకోవడం అయితే మర్చిపోతున్నారు. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. కలెక్షన్ చూస్తూ మాట్లాడకుండా మీది వచ్చేసేసి డోలా ఫ్యాన్సీలోనే వస్తుందండి, డోలా సిల్క్లోనే వస్తుంది. అండ్ మీకు టాప్లో బాటంలో బార్డర్ వస్తుంది, జకాట్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ ఇలానే వచ్చేస్తుంది. అండ్ మీకు పళ్ళు విత్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి డోలాలోనే ఇంకొక ఐటమ్, ఇది వచ్చేసి కట్ శారీ అండి. కట్ శారీ మీకు వచ్చేసేసి బాటంలో బిగ్ బార్డర్ వస్తుంది, టాప్లో వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. మీకు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఈ కట్ శారీ కూడా మీకు వచ్చేసేసి ఫోర్ హండ్రెడ్. ఏ శారీ అయినా తీసుకోండి, మీకు ఫోర్ హండ్రెడ్లోనే వస్తుందండి మీకు ఈ రోజు కలెక్షన్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి నెక్స్ట్ డోలాలోనే ఇది వచ్చేసేసి కట్ శారీనండి. ఇది కూడా దీనికి బ్లౌజ్ ఇది వస్తుంది. చూడండి, అసలు మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. మనకి ఫ్రెష్ శారీస్లో వచ్చే ఐటెం కన్నా కూడా కట్ శారీస్లో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి బార్డర్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా రుచులకు పట్టు శారీస్ కుచ్చి బార్డర్ లాగా చాలా మంచిగా అయితే ఉంది అండి. అండ్ వన్ మోర్ శారీ వచ్చేసేసి నెక్స్ట్ ఇది కూడా మంచి కట్ శారీనే వస్తుందండి. ఇది మీరు చూస్తున్నది అయితే బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఓవరాల్ ఇలానే వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. అండ్ మీకు బాటంలో వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది, టాప్లో వచ్చి ఇలా బార్డర్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి బ్యూటిఫుల్ బటర్ఫ్లై డిజైన్. అండ్ మీకు నెక్స్ట్ వచ్చేసేసి ఇది వచ్చేసి హ్యాండ్లూమ్, ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ డోలాలోనే వస్తుందండి మీకు. ఇది వచ్చేసి డిజిటల్ అండి, డిజిటల్ విత్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది మీకు. దీంట్లో వచ్చేసి ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి, మీరైతే చూసుకోవచ్చు. చాలా అయితే చాలా చాలా స్మూత్ ఉంటుంది అండ్ చాలా కంఫర్ట్ అనేది కూడా ఉంటుంది మీకు. దీంట్లో ఫోర్ కలర్స్ వచ్చింది, ఫోర్ కలర్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మునియా బార్డర్ వచ్చేసేసి మంచి ఫ్యాన్సీ స్టైల్ అయితే వస్తుంది. టాప్లో బాటంలో రెండిట్లో బార్డర్ అనేది వస్తుంది. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి కూడా విత్ బ్లౌజ్ అనేది అయితే కంపల్సరీ ఉంటుందండి. మీకు పళ్ళు కూడా టజల్స్ అనేది వచ్చేస్తుంది. And one more beautiful sari. ఈ శారీ కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్లోనే వచ్చేసింది. చూస్తున్నారా, బాటంలో మంచి ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుందండి. మొత్తం అంతా బాందినీలో వచ్చేస్తుంది. సెల్ఫ్లో వచ్చేసేసి మీనాకరీ థ్రెడ్ వచ్చేసేస్తుందండి. అండ్ మీకు టాప్లో వచ్చేసేసి బాందినీలో ఇలా బార్డర్ వస్తుంది, బాటంలో వచ్చేసి ఫ్లవర్లో బార్డర్ వస్తుంది. అండ్ మీకు మంచి లెనిన్ లెనిన్ శారీ కూడా వచ్చేస్తుందండి. ఫోర్ హండ్రెడ్కి మీకు అసలు చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్ లెనిన్. మీకు బ్లౌజ్ ఇలాగ వస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది ఇలా చిన్న డాట్స్ అనేది వచ్చేస్తుంది. అసలు చాలా లైట్ వెయిట్, చాలా అంటే చాలా బాగుంది అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో కూడా మీకు మొత్తం శారీ అనేది ఇలాగ వచ్చేస్తుందండి. అసలు చాలా సాఫ్ట్ ఉంటుంది. మొత్తం వచ్చేసేసి మధ్యలో వచ్చేసేసి థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ మీకు దీనికి వచ్చేసేసి సీక్వెన్స్ బ్లౌజ్ అనేది వస్తుంది. మీకు వీటి బ్లౌజ్ కాసెస్ కాస్టే చాలా ఎక్కువ ఉంటుందండి. వన్ మోర్ శారీ, దీనికి టజల్స్ వచ్చేస్తుంది శారీకి పళ్ళుకైతే. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసేసి మిర్రర్ వర్క్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది మొత్తం ప్యూర్ జార్జెట్ అండి. మీరు ఒకసారి క్లోజప్లో చూసుకున్నట్లయితే సెల్ఫ్లో వచ్చేస్తుందండి. డిజైన్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంది. మెటీరియల్ కూడా ఫోర్ హండ్రెడ్కి వచ్చే అంత శారీ అయితే కాదు, సూపర్గా ఉంది. మీరు ఒకసారి క్లోజప్లో చూసుకోవచ్చు. అండ్ మీకు నెక్స్ట్ వన్ మోర్ బ్యూటిఫుల్, అసలు ఈ శారీకి అయితే అండి మీకు బ్లౌజ్ చూడొచ్చు, మొత్తము చూసుకుంటున్నారా బ్లౌజ్ అయితే ఎలా వచ్చేసిందో. మొత్తం వచ్చేసేసి మీకు హాఫ్ పట్టు బ్లౌజ్ అనేది వచ్చేసింది. దానికి మొత్తం వచ్చేసేసి స్టోన్స్తో వర్క్ అయితే వచ్చేస్తుందండి. And one more linen sari అండి. ఇది ఇదైతే సిల్వర్ బార్డర్ అనేది వచ్చేసేస్తుంది. దీనికైతే మొత్తము బ్లౌజ్ అనేది మీకు ఇలా వస్తుంది. మొత్తం నెట్టెడ్లో వచ్చేస్తుందండి. నెట్టెడ్లో వర్క్ వచ్చేసేసి బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ మీకు ఈ శారీ వచ్చేసేసి మంచి షిఫాన్లో వచ్చేస్తుంది. షిఫాన్లో వచ్చేసి గోల్డ్ జరీలో లహరియా ప్యాటర్న్ వచ్చేస్తుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసేసి కాంట్రాస్ట్లో వస్తుంది. మీకు శారీకి టజల్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్కి వచ్చేసేసి బీడ్ వర్క్ అయితే వచ్చేసేస్తుంది. అండ్ నెక్స్ట్ క్లియరెన్స్ వచ్చేసేసి కాటన్ వచ్చేసేసి మంచి కాటన్స్ అండి. కాటన్స్ వచ్చేసేసి కాటన్స్ క్లియరెన్స్ విత్ బ్లౌజ్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ మంచి కాటన్ శారీస్ అయితే వచ్చేస్తుంది. మీకు వేర్ చేసినప్పుడు అవుట్ఫిట్ అనేది కూడా ఎలా ఉంటుందని చెప్పి పిక్ వచ్చేస్తుందండి. మంచి టాటా స్టీల్ కంపెనీ ఐటమ్ అండి. ఈ కాటన్ శారీస్ కూడా ఏది తీసుకున్నా సరే మీకు ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా బ్లౌజ్ ఉంటుందండి. చూడండి, మీకు కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఈ శారీస్ కూడా ఏ శారీ అయినా కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
చూసారా, ఇవాళ కలెక్షన్ అయితే చాలా అదుర్స్ అండి. మీరు ఇంకెందుకు ఆలస్యం చేయకుండా తొందరగా మీ ఫోన్స్ అయితే తీసుకునేసేసి మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మన శారీకి మన వీడియోకి హండ్రెడ్ లైక్స్ వస్తే గివ్ అవే ఇస్తాను అని చెప్పి చెప్పాను. టూ హండ్రెడ్ లైక్స్ వస్తే గివ్ అవే ఇస్తాను అన్నప్పుడు టూ హండ్రెడ్ లైక్స్ రాలేదు. సరే పోనీ మినిమం హండ్రెడ్ లైక్స్ వస్తే గివ్ అవే ఇస్తాను అని చెప్పాను. బట్ అది ఎవరు రా రాలేదు. సో ఎవరు ఆ శారీని అయితే గెలుచుకోలేకపోయారు. సో మంచి కామెంట్ అయితే పెట్టేసేసి ఈ వీడియో కన్నా మినిమం హండ్రెడ్ లైక్స్ వస్తే మాత్రం డెఫినెట్గా గివ్ అవే అనేది ఇచ్చేస్తాను అండి. చెప్పాను కదండి, ఈ వీటి వీటిలో వచ్చేసేసి ఏదైనా వచ్చేసేసి four hundred rupees, minimum thousand bill అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ మనకి ఈ శ్రావణ మాసం కోసం ఆషాఢం క్లియరెన్స్లో వీటన్నిటిలో వచ్చేది సూపర్ బంపర్ సేల్ అయితే వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మేము ముందుకు వచ్చేస్తామండి. Stay tune.